హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vasu M S T. ఈ రోజు అయితే మన వీడియోలోని ఇండియన్ షేర్ మార్కెట్ గురించి చెప్తున్నాం. అంటే మనం అంటే మన ఛానల్ పేరు వచ్చి ఎంఎస్టీ కాబట్టి, అంటే మల్టీ స్కిల్ టెక్నికల్ కాబట్టి ఈ రోజు అయితే మన వీడియోలోని మన టెక్నికల్ వర్క్ గురించి చెప్పట్లేదండి.
అన్ని విషయాల గురించి అయితే మనం మాట్లాడుకుందామండి.
ప్రజెంట్ ఇండియన్ షేర్ మార్కెట్ అయితే బాగా పడుంది, అంటే ఇంకా డౌన్ అయ్యే అవకాశం ఉంది, ఇంకా కరెక్షన్ అయ్యే అవకాశం ఉంది, ఉండొచ్చు కూడా, అది ఎవరు చెప్పలేరు. కానీ ఇప్పుడు ఏంటంటే మంచి అవకాశం అనమాట. ఎవరైనా మన ఇండియన్ షేర్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ చేద్దాం అనుకుంటే కనుక ఇదైతే మంచి అవకాశం అని నా నా అభిప్రాయం అనమాట. మరి ఇటువంటి సమయంలో ఎవరైనా కొత్తగా మన ఇండియన్ షేర్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేద్దామంటే ఎటువంటి కంపెనీలు ఇప్పుడు బెస్ట్గా ఇన్వెస్ట్ చేసుకోవడానికి అవకాశం ఉందండి? ఎటువంటి కంపెనీలో మనం ఇన్వెస్ట్ చేసుకుంటే మన డబ్బు పెరిగే అవకాశం ఉందండి? అదేవిధంగా ఈ డబ్బులు అనేది ఏ విధంగా మనం డివైడ్ చేసి పెట్టుకోవాలి, ఒకవేళ ప్రాఫిట్ వస్తే ఏ విధంగా మనం తీసుకోవాలి, ఇటువంటి విషయాలన్నీ కూడా మనం ఈ వీడియోలో చెప్తామండి. అయితే ఈ వీడియో వచ్చి మనకి మీరు కొనండి అమ్మండి అంటే బై సెల్ రికమెండేషన్ అటువంటిది ఏం కాదండి. ప్రజెంట్ వచ్చి నా దగ్గర ఒక లక్ష రూపాయలు డబ్బులు ఉంటే కనుక ఇప్పుడు ఎటువంటి షేర్లోని ఎంతెంత పెట్టుబడి పెట్టుకోవాలి, నేనైతే ఎలా పెడతాను, అదేవిధంగా నా దగ్గర పది లక్షల డబ్బులు ఉంటే ఏ విధంగా నేను ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటాను, అదేవిధంగా నా దగ్గర కోటి రూపాయలు ఉంటే కనుక నేను ఆ డబ్బుని ఏ విధంగా ఇప్పుడు ఇన్వెస్ట్ చేద్దామని అనుకుంటున్నాను, నా అభిప్రాయం అయితే చెప్తున్నాను మీకు. మరి యాజ్ it ఈస్గా నేను చెప్పినట్టు చేస్తే మీకు లాస్ రావచ్చు, డబ్బులు అనేది పోవచ్చు. అందు గురించి ఏంటంటే నేను చెప్పినా కానీ మీ ఫైనాన్షియల్ అడ్వైజర్ని కలిసి మాత్రమే మీరు ఏంటంటే ఇన్వెస్ట్ అనేది చేసుకోవాలి. మరి ఈ వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's start our video.
ముందుగా మనం షేర్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేసే ముందు మెయిన్ తంబు రూల్ అయితే తెలుసుకోవాలండి. ఇదేంటంటే don't put your all eggs in one basket అని అంటారండి. అంటే ఏంటంటే మన దగ్గర ఉన్న గుడ్లన్నీ ఒకటే బాస్కెట్లో అయితే మీరు ఒకటే బుట్టలో అయితే వేయొద్దు అంటున్నారు. ఎందుకంటే బుట్ట ఎప్పుడైనా పగిలిపోయింది అనుకోండి, జారి పడిపోతే గుడ్లన్నీ చిదిగిపోతాయి కదా. అందువల్ల ఏంటంటే డిఫరెంట్ డిఫరెంట్ బుట్టలోనైతే మన గుడ్లన్నీ వేసుకోమని చెప్తున్నారండి. అదేవిధంగా మన దగ్గర ఉన్న డబ్బులు కూడా అదేవిధంగా రకరకాల కంపెనీల్లోని డిఫరెంట్ సెక్టర్లోని ఇన్వెస్ట్ చేసుకోవాలి, ఒకటే కంపెనీలో డబ్బులన్నీ పెట్టకూడదు అని అర్థం అనమాట. అయితే ఇప్పుడు వచ్చి నేను మా నా దగ్గర ఒక లక్ష రూపాయలు ఉంటే ఏ విధంగా ఇన్వెస్ట్ చేస్తాను అనేది నేను చెప్తానండి. ఇందులో చూసుకుంటే మనకి ఫస్ట్ కంపెనీ వచ్చి రిలయన్స్ ఇండస్ట్రీస్ అండి. ఫస్ట్ కంపెనీ వచ్చి ఇది చాలా పెద్ద కంపెనీ అనమాట, అంటే లార్జ్ క్యాప్ అంటారు. మనకి ఈ కంపెనీ వచ్చి ఇరవై లక్షల కోట్ల వరకు మార్కెట్ క్యాపిటల్ అయితే ఉంటుందండి. ఈ కంపెనీ వచ్చి మనకి రిలయన్స్ అధినేత అయినటువంటి ముఖేష్ అంబానీ గారికి చెందిందనమాట. మనకి ఈ కంపెనీ చూసుకుంటే ఆయిల్ అండ్ గ్యాసు, అదేవిధంగా పెట్రోకెమికల్స్, టెలికాము, రిటైలు, ఇంకా పవరు, సోలారు, అన్ని రకాల బిజినెస్ల్లోనైతే ఉందండి ఈ కంపెనీ వచ్చి మనకి. ఇప్పుడు మనకి ఈ రిలయన్స్ షేర్ అనేది మనకి షేర్ మార్కెట్లో వచ్చి దీని రేట్ అనేది పద్నాలుగు వందల రూపాయల వరకు ఉందండి. అంటే నేనైతే ఇప్పుడు జనవరి ఇరవై ఆరున అయితే నేను వీడియో చేస్తున్నాను, కానీ నేనైతే ఈ వీడియోని అప్లోడ్ చేసేసరికి ఒకటి రెండు రోజులు టైం పడుతుందండి. అందు గురించి ఏంటంటే మీరు ఈ వీడియో చూసేసరికి కొంచెం రేట్లు అనేది అప్ డౌన్ అంటే ఎక్కువ తక్కువ అయ్యి ఉండొచ్చు అండి. ఆ విషయం గమనించండి. ఈ కంపెనీ షేర్లు అయితే ఏడు షేర్లు కొనుక్కోవాలండి, అంటే ఏడు స్టాకులు వస్తాయి మనకి. ఏడు స్టాకులకు గాను అమౌంట్ వచ్చి తొమ్మిది వేల ఎనిమిది వందల రూపాయల వరకు అవుతుందండి.
నెక్స్ట్ వచ్చి మన రెండో కంపెనీ వచ్చి టాటా పవర్ కంపెనీ అండి. ఇది కూడా చాలా పెద్ద కంపెనీ అండి, లార్జ్ క్యాప్ కంపెనీ అనమాట. లక్ష కోట్ల పైనే మార్కెట్ క్యాపిటలైజేషన్ అయితే ఉంటుందండి. మనకి ఈ కంపెనీ వచ్చి పవర్ ఎనర్జీ సెక్టర్లో అయితే వర్క్ చేస్తుందండి. విండ్ ఎనర్జీ కానీ, సోలార్ ఎనర్జీ కానీ, పవర్ కానీ ఇవన్నీ కూడా ఏంటంటే ఇటువంటి మనకి పవర్ అనేది చాలా చాలా మనకి అవసరం కాబట్టి మన దేశానికి చాలా కంపెనీలు అయితే పెద్ద కంపెనీలు ఆదాని, అంబానీ ఇవన్నీ కూడా మనకి పవర్ పవర్ అయితే ప్రొడ్యూస్ చేయడానికి చాలా ఇండస్ట్రీలు అయితే మనకు కడుతున్నారు కాబట్టి ఈ సెక్టర్ కూడా మనకి ఏంటంటే గ్రో అయ్యే అవకాశం అయితే ఉందండి. ఇప్పుడు ఈ షేర్ వచ్చి మనకి షేర్ మార్కెట్లోని
ఇంచుమించుగా మూడు వందల యాభై రూపాయలు ట్రేడ్ అవుతుందండి. ఇవైతే ఒక ఇరవై ఎనిమిది షేర్ల వరకు తీసుకోవచ్చండి. ఇరవై ఎనిమిది షేర్లకు గాను మనకు వచ్చి తొమ్మిది వేల ఎనిమిది వందలు అయితే అవుతుందండి.
నెక్స్ట్ మన మూడో కంపెనీ వచ్చి హెచ్ఏఎల్ అండి, అంటే హిందుస్థాన్ ఏరోనాటికల్ కంపెనీ అండి. ఇది కూడా చాలా పెద్ద కంపెనీ అండి, లార్జ్ క్యాప్ కంపెనీ అనమాట. ఇది మూడు లక్షల కోట్ల పైన మార్కెట్ క్యాపిటల్ అయితే ఉంటుందండి మన దేశంలోని. ఈ కంపెనీ వచ్చి డిఫెన్స్ రంగంలో అయితే పనిచేస్తుందండి. మరి మీ అందరికీ తెలుసు మన ఇండియాలోని డిఫెన్స్ రంగం ఏ విధంగా అభివృద్ధి చెందింది, ఎటువంటి మనం మిజైల్స్ కానీ, ఫైటర్ జెట్స్ కానీ, బాంబులు కానీ ఇవన్నీ తయారు చేస్తున్నాం కాబట్టి అదేవిధంగా ఇతర దేశాలు కూడా మనం ఎక్స్పోర్ట్ చేస్తున్నామండి ఇప్పుడు. అందువల్ల ఏంటంటే ఇది కూడా బాగా గ్రో అయ్యే అవకాశం ఉంది ఫ్యూచర్లోని. ఈరోజు చూసుకుంటే జనవరి ట్వంటీ సిక్స్ రిపబ్లిక్ డే రోజు మనకున్న డిఫెన్స్ ఇవన్నీ కూడా డిస్ప్లే చేయడం జరిగిందండి పరిల్లోని. మీరు అది చూస్తే మీకు ఐడియా వస్తుంది. మరి ఈ కంపెనీ షేర్ విలువ వచ్చి నాలుగు వేల మూడు వందల వరకు ఉందండి రేట్ వచ్చి ఒక్కొక్క షేరును. అంటే మీరు ఒక రెండు షేర్లు అయితే తీసుకోవాలండి. ఈ రెండు షేర్లకు గాను ఎనిమిది వేల ఆరు వందల వరకు అయ్యే అవకాశం ఉందండి. నెక్స్ట్ కంపెనీ వచ్చి మనకి సిడిఎస్ఎల్ అండి. సిడిఎస్ఎల్ అంటే సెంట్రల్ డిపాజిట్ సర్వీస్ లిమిటెడ్ అనమాట. ఇప్పుడు ఏంటంటే మన దేశంలోని అవేర్నెస్ వచ్చి అందరూ కూడా షేర్ మార్కెట్లో డబ్బులు ఇన్వెస్ట్ చేస్తున్నారు కాబట్టి మనకి డీమాట్ అకౌంట్ అనేది తీసుకోవాలండి. అదేవిధంగా షేర్లు కొని అమ్మడం చేయడం వల్ల ఈ కంపెనీ ఆ రంగంలో ఉంది కాబట్టి మనకి ఏంటంటే ఈ డిపాజిటరీ సర్వీసులు నుంచి వచ్చే ఆదాయం అయితే చాలా బాగా జరుగుతుందండి. అందు గురించి ఏంటంటే నేను ఈ కంపెనీని కొనడం జరుగుతుంది. అదేవిధంగా మీరు కూడా షేర్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేస్తే కనుక ఇప్పుడు ఈ డీమాట్ అకౌంట్ ఉండాలంటే అది కానీ లేకపోతే కనుక మీరు ఇన్వెస్ట్ చేసుకోవడం అవ్వదు కాబట్టి దీని లింక్ అయితే నేను కింద ఇస్తున్నానండి. వీలైతే మీరు ఆ లింక్పై ప్రెస్ చేసి ఈ డీమాట్ అకౌంట్ మీకు లేకపోతే కనుక ఆ లింక్ మీద ఓపెన్ చేసి మీరు ఈ కొత్త డీమాట్ అకౌంట్ అయితే ఓపెన్ చేసుకోండి. డీమాట్ అకౌంట్ మీరు ఓపెన్ చేసుకుంటే కనుక మనకి మన ఇండియాలోనే పెద్దదైనటువంటి మన Zerodha అంటారండి, అంటే కైట్ యాప్ అనమాట. Zerodha కైట్ యాప్ అనేది మీరు ఎక్కించుకోండి. నీ లింక్ అయితే కింద పెడతా.
ఛానల్కి
ఏదైనా హెల్ప్ చేద్దాం అనుకుంటే కనుక మీరైతే నా లింక్ ద్వారా మరి కింద ఉన్న లింక్ ద్వారా మీరు అకౌంట్ అయితే ఓపెన్ చేసుకోండి. మరి ఈ సిడిఎస్ఎల్ కంపెనీ షేర్ వచ్చి మనకి మార్కెట్లోని పదమూడు వందల ఇరవై ఐదు రూపాయలు ఉందండి. అంటే మీకు ఒక ఏడు షేర్ల వరకు కొనుక్కోవచ్చండి. ఏడు షేర్లు కొనుక్కుంటే తొమ్మిది వేల రెండు వందల డెబ్బై ఐదు రూపాయల వరకు అవుతుందండి.
అయితే ఈ కంపెనీ వచ్చి స్మాల్ క్యాప్ కేటగిరీలో ఉంటుందండి, చూసుకోండి. అంటే మనకి స్మాల్ క్యాప్ అంటే కొంచెం రిస్క్ అనేది ఉంటుంది, అదే లార్జ్ క్యాప్ అయితే రిస్క్ అనేది తక్కువ ఉంటుందండి. ఒకవేళ మీకు ఈ స్మాల్ క్యాప్లోని ఇన్వెస్ట్ చేద్దామనే ఇంట్రెస్ట్ లేకపోతే కనుక ఇది ఈ కంపెనీకి బదులు మీరు వచ్చి పెద్ద లా లార్జ్ క్యాప్ అయినటువంటి బ్యాంకింగ్ రంగంలో అయితే తీసుకోవాలండి. ఏదైనా కెనరా బ్యాంక్ కానీ ఎస్బీఐ బ్యాంక్ కానీ ఇటువంటి షేర్లు కూడా మీరు చూసుకోవచ్చు దీనికి బదులు అయితే. తర్వాత మనకి నెక్స్ట్ కంపెనీ వచ్చి మనకి ఐదో కంపెనీ అండి. ఇది మ్యాజగాన్ డాక్ షిప్ బిల్డింగ్ అండి మన నెక్స్ట్ కంపెనీ. ఇది కూడా లార్జ్ క్యాప్ కంపెనీ, చాలా పెద్ద కంపెనీ అనమాట. షిప్ బిల్డింగ్ మన షిప్పింగ్ రంగంలో అయితే ఉందండి. ఇది వచ్చి మనకి పెద్ద పెద్ద వెజల్స్, షిప్, సబ్మెరీన్స్ ఇటువంటివన్నీ తయారు చేస్తుంది. చాలా పెద్ద కంపెనీ అండి. లక్ష కోట్ల పైనే దీని మార్కెట్ క్యాపిటల్ అయితే ఉంటుందండి. దీని షేర్ వచ్చి ఇప్పుడు రెండు వేల మూడు వందల వరకు ఉందండి. అంటే ఈ షేర్లు వచ్చి మీకు నాలుగు కొనుక్కోవాలండి. నాలుగు షేర్లకు గాను తొమ్మిది వేల రెండు వందల వరకు అవుతుందండి. మన దేశంలో చూసుకుంటే షిప్పింగ్ రంగం అనేది చాలా స్పీడ్గా డెవలప్ అయ్యే అవుతుందండి. ఇది కూడా మంచి గ్రో అయ్యే అవకాశం ఉంది కాబట్టి నేను ఈ కంపెనీ చేయడం జరిగిందండి. నెక్స్ట్ వచ్చి మనకి డీమార్ట్ అండి. ఆరో కంపెనీ వచ్చి డీమార్ట్. అంటే ఇది షేర్ మార్కెట్లో వచ్చి అవెన్యూ సూపర్ మార్కెట్ అని పేరు ఉంటుందండి. అంటే డీమార్ట్ అని అర్థం అండి. ఈ కంపెనీని అయితే నేను పిక్ చేశానండి. నెక్స్ట్ ఇది కూడా చాలా పెద్ద కంపెనీ, లార్జ్ కంపెనీ అనమాట. రెండు లక్షల కోట్ల పైన మార్కెట్ క్యాపిటల్ అయితే ఉంటుందండి. ఇది షేర్ వచ్చి మూడు వేల ఆరు వందలు ఉందండి. అంటే తగ్గిందనమాట. ఇప్పుడు నేను చెప్పేవన్నీ కూడా ఇప్పుడు డౌన్లో ఉంది కాబట్టి ఇండియన్ మార్కెట్ తగ్గేయండి. తగ్గడం వల్ల ఏంటంటే మీరు ఈ టైంలో ఇన్వెస్ట్ చేసుకుంటే మీకు మంచిగా లాభాలు అయితే వచ్చే అవకాశం ఉందని నా అభిప్రాయం అండి. డీమార్ట్ అయితే మీరు ఎటువంటి బిజినెస్ చేస్తుంది అన్నీ మీకు తెలుసండి. మీరు ఆల్రెడీ డీమార్ట్కి అయితే వెళ్ళి సామాన్లు కొనుక్కుంటూ ఉంటారు కాబట్టి దీన్ని సూపర్ మార్కెట్లు కానీ హైపర్ స్టోర్లు కానీ ఇవన్నీ ఏ విధంగా ఉన్నాయనేది మీకు తెలుసు. మరి సొంత షాపులు అయితే ఉండి చాలా తక్కువ చాలా తక్కువ ఖర్చులతోటి మినిమం మార్జిన్స్ తోటి అయితే మీ షాపులు అయితే మెయింటైన్ చేస్తాయండి. ఇది కూడా మంచి లాభం ఇచ్చే అవకాశం అయితే ఉందండి. అదేవిధంగా సొంత షాపులు కూడా ఉంటాయి. అంటే ఈ కంపెనీలో మనం ఇన్వెస్ట్ చేస్తే కనుక రియల్ ఎస్టేట్లో కూడా పెట్టినట్టుగా మనకి వర్తిస్తుందండి.
ఇప్పుడు ఈ కంపెనీ షేర్ చూసుకుంటే మనకి మూడు వేల ఆరు వందల రూపాయల వరకు ఉందండి. ఇవైతే ఒక మూడు షేర్ల వరకు కొనుక్కోవాలండి.
నెక్స్ట్ మనకి ఏడో కంపెనీ వచ్చి జొమాటో అండి. అంటే ఎటర్నల్ అని ఉంటుంది మనకి షేర్ మార్కెట్లోని జొమాటో. ఇదైతే పెద్ద కంపెనీ అండి. ఇది కూడా రెండు లక్షల పైన మార్కెట్ క్యాపిటల్ అయితే ఉంటుందండి. దీని షేర్ వచ్చి రెండు వందల అరవై రూపాయలు అయితే ప్రజెంట్ ఉందండి. ఇవైతే మీరు ఒక ముప్పై ఎనిమిది షేర్లు అయితే కొనుక్కోవచ్చండి. ముప్పై ఎనిమిది షేర్లకు గాను తొమ్మిది వేల ఎనిమిది వందల ఎనభై రూపాయల వరకు అవుతుందండి. మనకి ఈ కంపెనీ కూడా బాగా డౌన్ అయితే అయ్యిందండి. మీకు తెలుసు జొమాటో ఏ విధంగా మనకి మరి బిజినెస్ చేస్తుందో. మనకి ఈ మధ్యకాలంలో ఏంటంటే అందరూ కూడా ఆన్లైన్లో ఈ ఫుడ్ అది ఆర్డర్ చేయడం, ఇంట్లో వంట వండుకోకుండా ఈ రంగం కూడా చాలా డెవలప్ అయితే అవుతుందండి. సో ఈ కంపెనీలో మీరు ఇప్పుడు ఇన్వెస్ట్ చేసుకుంటే మంచి లాభం వచ్చే అవకాశం ఉందండి. నెక్స్ట్ వచ్చి మన ఎనిమిదో కంపెనీ వచ్చి పోలీ క్యాబ్ అండి. పోలీ క్యాబ్ ఇండియా అనమాట. ఇది ఒక ఎలక్ట్రికల్ పవర్ కేబుల్స్ అయితే తయారు చేస్తుందండి. చాలా పెద్ద కంపెనీ అండి. ఇది కూడా లార్జ్ క్యాప్ కంపెనీ అనమాట.
ఒక లక్ష కోట్ల పైనే మార్కెట్ క్యాపిటల్ అయితే ఉంటుందండి ఈ కంపెనీ. మీకు తెలుసు ఇండస్ట్రియల్ కేబుల్ కానీ డొమెస్టిక్ కేబుల్ కానీ, నేనైతే ఎలక్ట్రికల్ వర్క్ రంగంలో ఉన్నాను కాబట్టి ఈ కంపెనీ సంగతి నాకు బాగా తెలుసండి. ఇదైతే మంచి కంపెనీ, మీకు ఎప్పుడైనా సరే తక్కువ రేట్లో దొరకదు. కానీ ఇప్పుడైతే కొంచెం తగ్గింది కాబట్టి ఇంకా లాభాలు కూడా అన్నీ పెరుగుతున్నాయి కాబట్టి ఈ కంపెనీ కూడా మన దేశంలో ఎలక్ట్రికల్ కేబుల్ అనేది రోజు రోజుకి కన్జంప్షన్ చాలా ఎక్కువైందండి. అందరికీ కూడా కావాల్సిన అన్ని ఇండస్ట్రీలు కూడా పవర్ ఇండస్ట్రీకి అన్నిటికీ కూడా ఎలక్ట్రికల్ కేబుల్ కావాలి కాబట్టి ఈ కంపెనీని పిక్ చేయడం జరిగింది. ఈ కంపెనీ షేర్ వచ్చి ప్రజెంట్ మన షేర్ మార్కెట్లో ఆరు వేల ఏడు వందల రూపాయల వరకు ఉందండి ఒక్కొక్క షేరు. అంటే మీరు ఈ షేర్లు రెండు కొనుక్కోవాలండి. రెండు కొనుక్కుంటే మీకు పదమూడు వేల నాలుగు వందల వరకు అవుతుందండి. ఇది కూడా ఫ్యూచర్లో మంచి లాభాలు ఇచ్చే అవకాశం ఉందండి. ఫైనల్గా లాస్ట్ కంపెనీ తొమ్మిదో కంపెనీ చూసుకుంటే కనుక ఎలక్ట్రానిక్ సంబంధించిన కంపెనీ అండి. ఎలక్ట్రానిక్ మ్యానుఫ్యాక్చరింగ్ సంబంధించిన కంపెనీ, మొబైల్స్ కానీ టీవీస్ కానీ రెఫ్రిజిరేటర్ కానీ ఇవన్నీ కూడా ఈ ఎలక్ట్రికల్ ఎలక్ట్రానిక్ అని తయారు చేస్తుందండి. ఈ కంపెనీ వచ్చి డిక్సన్ టెక్నాలజీ అండి. తొమ్మిదో కంపెనీ డిక్సన్ టెక్నాలజీ. ఇది కూడా చాలా మంచి కంపెనీ, పెద్ద కంపెనీ అండి. ఇది ఇరవై రూప ఇరవై వేల రూపాయల వరకు ఒక్కొక్క షేర్ ఉండేదండి. కానీ ఈ మధ్యన పడిపోయి పదివేల రూపాయల వరకు వచ్చింది. కాబట్టి మీరు ఈ షేర్ అయితే ఒకటైతే కొనుక్కుంటే మంచిదండి. ఈ కంపెనీలో కూడా ఇన్వెస్ట్ చేసుకుంటే మంచి అవకాశం అయితే పెరిగే అవకాశం అయితే ఉందండి. ఇప్పటి వరకు మనం తొమ్మిది కంపెనీలు అయితే చెప్పుకున్నామండి. తొమ్మిది కంపెనీల్లోని మనకున్న లక్ష రూపాయలు పదివేలు పదివేలు చొప్పున మీరు ఇన్వెస్ట్ చేసి డివైడ్ చేసుకుంటే కనుక ఒక ఎనభై వేల నుంచి తొంభై వేల వరకు అయ్యే అవకాశం ఉందండి ఇప్పటి వరకును నేను చెప్పిన నేను. ఇంకా ఫైనల్గా మన దగ్గర బ్యాలెన్స్ ఒక పదివేలు పన్నెండు వేలు ఉంటే కనుక ఈ పదివేలు పన్నెండు వేలతోటి ఈటీఎఫ్ కొనుక్కోవాలండి. అంటే గోల్డ్ ఈటీఎఫ్ అని ఉంటుందండి, నిప్పాన్ ఇండియా గోల్డ్ ఈటీఎఫ్. అలాగా ఈటీ చాలా కంపెనీలు ఉంటాయి. మీరు ఏ ఈటీఎఫ్ అయినా పర్లేదు, గోల్డ్ ఈటీఎఫ్ కొనుక్కుంటే గోల్డ్ కూడా పెరిగే అవకాశం కనబడుతుంది కాబట్టి. అదేవిధంగా ఆ సెంట్రల్ బ్యాంకులన్నీ కూడా ఈ అమెరికా మీద నమ్మకం లేకపోవడం వల్ల ఏంటంటే సెంట్రల్ బ్యాంకులన్నీ కూడా మన గోల్డ్ కొంటున్నాయి కాబట్టి గోల్డ్ రేటు అయితే బాగా పెరిగే అవకాశం ఉంది అంటున్నారండి. ట్రంప్ మనపైన విధించిన ట్యాక్స్లు కానీ టారిఫ్ కానీ ఇవన్నీ కూడా ఈ అన్సర్టనిటీ అనేది ఉంది కాబట్టి ప్రపంచంలోని గోల్డ్ పెరిగే అవకాశం ఉంది కాబట్టి ఉన్న బ్యాలెన్స్ అమౌంట్ మీరు గోల్డ్లో పెట్టుకోండి. ఈ విధంగా మన దగ్గర లక్ష రూపాయలు డివైడ్ చేసుకోవాలి, డివైడ్ చేసి పెట్టుకోవాలి డిఫరెంట్ సెక్టర్లో డిఫరెంట్ కంపెనీల్లోని. అదేవిధంగా మీ దగ్గర పది లక్షలు ఉంటే కనుక ఏ విధంగా డివైడ్ చేసుకోవాలనేది సేమ్ దీని అంటే నేను ఒక్కొక్క కంపెనీలో ఇంచుమించుగా పదివేల రూపాయలు ఇన్వెస్ట్ చేశాను కదండి. అదేవిధంగా మీ దగ్గర పది లక్షలు ఉంటే కనుక ఒక్కొక్క కంపెనీలో లక్ష రూపాయలు ఇన్వెస్ట్ చేసుకోవాలి. అదేవిధంగా మీ దగ్గర కోటి రూపాయలు ఉంటే కనుక ఒక్కొక్క కంపెనీలో పది లక్షల చొప్పున ఇన్వెస్ట్ చేసుకోవాలండి. ఈ విధంగా అయితే మీరు ఇన్వెస్ట్ చేసుకుని డివైడ్ చేసుకుని ఇన్వెస్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ మన ఇండియన్ మార్కెట్లో కూడా బ్యాడ్ డేస్ అని ఇంకా అయిపోతున్నాయండి, దగ్గర పడిపోతున్నాయి అనమాట. ఇంకా అన్ని గుడ్ డేసే పైన అన్ని మంచి రోజులే ఎదురొచ్చే అవకాశం ఉందండి. ట్రేడ్ డీల్ కానీ ఓకే అయ్యే అవకాశం ఉంది మనకు అమెరికాతో. అదేవిధంగా మన యూరోపియన్ కంట్రీలు కూడా మనతోటి ట్రేడ్ డీల్ ఒప్పందాలు అయితే పెట్టుకుందాం Mother of all trade deals అంటున్నారు. ఇవన్నీ కూడా ఓకే అయితే కనుక మన ఇండియన్ షేర్ మార్కెట్ అనేది చాలా స్పీడ్గా రాబోయే రోజుల్లో చాలా స్పీడ్గా అయితే ముందుకు దూసుకెళ్లే అవకాశం అయితే ఉందండి. అదేవిధంగా నేను చెప్పినట్టు కంపెనీలన్నీ కూడా ఒక ఆరు నెలలు సంవత్సరంలో మళ్ళీ ఒకసారి ఎంత రేటు ఉన్నాయో రివీల్ చేస్తానండి. నష్టం వచ్చిందా, లాభం వచ్చిందా, ఎంత వచ్చింది, ఇవన్నీ కూడా నెక్స్ట్ ఎప్పుడైనా సరే మళ్ళీ కొన్ని రోజుల తర్వాత దీని గురించి డిస్కస్ చేస్తానండి. ఈలోపు మీరు కూడా ఏంటంటే షేర్ మార్కెట్ గురించి నేర్చుకోండి. ఫండమెంటల్ అనాలిసిస్, టెక్నికల్ అనాలిసిస్, అదేవిధంగా company profit and loss statement ఏ విధంగా చూడాలి, సో ఇవన్నీ కూడా ఏ విధంగా నేర్చుకోవాలి అన్నీ కూడా మన తెలుగు ఛానల్లో అయినటువంటి డే ట్రేడర్ తెలుగు అని ఉందండి. అదేవిధంగా మనీ పర్స్ ఛానల్ కూడా ఉందండి, బాగా చెప్తారు.
చాలా
వీలైతే మీరు ఆ ఛానల్ అయితే ఫాలో అవ్వండి. అదేవిధంగా ఎవ్రీ క్వార్టర్స్కి అంటే ఎవ్రీ త్రీ మంత్స్కి ఒకసారి రిజల్ట్స్ వస్తాయని కంపెనీ రిజల్ట్స్, అవి కూడా మీరు ఫాలో అవ్వాలి. ఇవన్నీ తెలుసుకొని మీరు ఇన్వెస్ట్ చేయాలండి. అదేవిధంగా చూసుకున్నట్టయితే మనకి షేర్ మార్కెట్లోంచి కొన్ని నెలల క్రితం నుంచి ఎఫ్ఐఐఎల్ అంటే ఫారెన్ ఇన్స్టిట్యూట్ ఇన్వెస్టర్లు అందరూ మన ఇండియన్ షేర్ మార్కెట్లోని ఎగ్జిట్ అయితే అవుతున్నారండి. వాళ్ళు అటు వాళ్ళ వాటాలు అయితే తీసుకుని వెళ్ళిపోతున్నారు కాబట్టి ఇండియన్ షేర్ మార్కెట్ పడింది కాబట్టి మనం ఈ టైంలోనే మనం మన దేశం సంబంధించిన ప్రజలే ఇన్వెస్ట్ చేసుకుంటే అనేది మన దేశం జీడిపి కానీ ఇన్వెస్ట్మెంట్స్ కానీ పెరిగే అవకాశం అయితే బాగా ఉందండి ఇప్పుడు. అదే ఒకప్పుడు చూసుకుంటే మనకి ఏంటంటే బ్రిటిష్ వాళ్ళు అది మన దేశంలోకి వచ్చి ఈ విధంగా లూటీ చేసి వెళ్ళిపోయారండి, ఇవన్నీ చెప్తారు. ఇప్పుడు కూడా అదేవిధంగా ఈ ఎఫ్ఐఆర్ అంటే ఫారెన్ ఇన్స్టిట్యూట్ ఇన్వెస్టర్లు అందరూ కూడా మన దేశంలో మన కంపెనీలో పెట్టుబడులు పెట్టి ఈ లా వచ్చిన లాభాలు అయితే వాళ్ళు తీసుకెళ్ళిపోతున్నారండి. మరి ఈ టైంలో వాళ్ళు ఎగ్జిట్ అయ్యారు కాబట్టి మన దేశంలోని మరి మనమే ఇన్వెస్ట్ చేసుకొని ఆ వచ్చిన లాభం అయితే మనం తీసుకోవాలండి. ఈ విధంగా ఇప్పుడు మన దేశంలో మనమే ఇన్వెస్ట్ చేస్తే కనుక మన దేశం అనేది బాగా జీడిపి అని బాగా డెవలప్ అయ్యే అవకాశం అయితే ఉందండి. ముందుగా చెప్పినట్టుగా ఇది ఎటువంటి బై సేల్ రికమెండేషన్ అటువంటి ఏం కాదండి. మీరు మీ ఫైనాన్షియల్ అడ్వైజర్ని సలహా తీసుకుని మాత్రమే ఇటువంటి ఇన్వెస్ట్ అది చేయడం అనేది చేసుకోండి. లేదంటే డబ్బులు మీరు నష్టపోయే అవకాశం ఉంటుంది. చాలా జాగ్రత్తగా అయితే మీరు చూసుకోవాలండి. అదేవిధంగా మీరు ఆల్రెడీగా మీరు షేర్ మార్కెట్లో రన్నింగ్లో ఉంటే కనుక, ఏదైనా నష్టంలో ఉంటే కనుక, కంపెనీ మంచిదా కాదా అనేది ఏమైనా మీకు డౌట్ ఉంటే కనుక కామెంట్లో అడగండి, తప్పకుండా రిప్లై అయితే ఇస్తానండి. చెప్పడం మర్చిపోయానండి, ఇంకో ఇంపార్టెంట్ విషయం ఏంటంటే ఇప్పుడు మనం ఏదైతే ఇన్వెస్ట్మెంట్ చేద్దాం అనుకున్నామో ఆ అమౌంట్ అయితే సగమే ఇన్వెస్ట్ అయితే చేసుకోవాలండి. సపోజ్ ఒక లక్ష రూపాయలు నేను ఇన్వెస్ట్ చేద్దాం అనుకుంటే ఇప్పుడు ఒక యాభై వేలు వరకు మాత్రం ఇన్వెస్ట్ చేసుకోవాలి. ఉన్న యాభై వేలు దాచుకోవాలండి. ఎప్పుడైనా ఇంకా మార్కెట్ ఒకవేళ డౌన్ అయ్యి పడితే ఇంకా ఉన్న అమౌంట్ అనేది అప్పుడు పెట్టుకోవాలి. ఒకేసారి పెట్టడం అయితే మంచిది కాదు. అంటే ఇప్పుడు నేను ఏదైతే క్వాంటిటీ చెప్తున్నానో అందులో సగమే షేర్సే కొనుక్కోవాలి. అంటే సపోజ్ ఏదైనా ఒక ఏడు షేర్స్ నేను చెప్పాను కాబట్టి రిలయన్స్ ఇప్పుడైతే ఒక నాలుగు కానీ మూడు కానీ షేర్స్ కొనుక్కోవాలి. ఉన్నది మార్కెట్ పడినప్పుడు ఎప్పుడైనా అప్పుడైతే ఉన్న ఫిఫ్టీ పర్సెంట్ అమౌంట్ ఇన్వెస్ట్ అయితే చేసుకోవాలి. అలా చేస్తే ఏంటంటే మనకు సేఫ్టీ అనేది బాగుంటుందండి. అదేవిధంగా ఇప్పుడు మనం కొన్ని కంపెనీలు ఎప్పుడు అమ్మాలి అని అంటే కనుక ఆల్ టైమ్ హైలో ఉన్నప్పుడైతే అమ్మితే బెటర్ అండి. అంటే మన షేర్ అనేది ఎప్పుడు జీ లైఫ్ టైం హైలోని ఉండి ఉండాలి, లేదంటే ఇండియన్ షేర్ మార్కెట్ అయినా హైలో ఉండి ఉండాలి, అంటే అప్లో ఉండి ఉండాలి. అటువంటి టైంలో అమ్ముకుంటే మంచి లాభాలు వచ్చే అవకాశం ఉందండి. అదేవిధంగా చూసుకుంటే ఇప్పుడైతే నేను సిల్వర్లో అయితే ఇన్వెస్ట్ చేయట్లేదంటే, అంటే వెండిలో అయితే నేను ఇన్వెస్ట్ చేయట్లేదు. ఎందుకంటే వెండి అనేది చాలా హైలో పెరిగిపోయింది కాబట్టి రిస్క్ అనేది చాలా ఎక్కువ ఉందండి ఇప్పుడు. ఎందుకంటే ఒకసారి సిల్వర్ అనేది పడిపోవడం కానీ పడిందంటే మాత్రం చాలా సంవత్సరాలు స్టక్ అయిపోతూ ఉంది. అందులోని కారణం చేత నేనైతే ఇప్పుడు సిల్వర్లో అయితే ఇన్వెస్ట్మెంట్ చేయట్లేదండి.
నెక్స్ట్ అయితే అదేవిధంగా మన ఛానల్లో చూసుకుంటే అన్ని విషయాలకు సంబంధించి కూడా మన ఛానల్లో చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ఇల్లు కట్టుకోవాలంటే డబ్బులు ఎంత అవుతుందండి అనే వీడియో చేయడం జరిగింది. మనం అదేవిధంగా ఎవరైనా కొత్తగా ఎలక్ట్రికల్ షాప్ పెట్టుకుంటే డబ్బులు ఏ విధంగా అవుతుందని విషయం పైన వీడియో చేయడం జరిగింది. అదేవిధంగా ఎవరైనా దుబాయ్ కానీ ఏదైనా గల్ఫ్ కంట్రీలు వెళ్ళాలంటే ఎటువంటి ఏజెంట్లు అయితే బెటర్ అండి. ఇటువంటి ఇటువంటి ఇన్ఫర్మేటివ్ వీడియోలన్నీ మన ఛానల్లో చేయడం జరుగుతుంది కాబట్టి మరి ఇటువంటి ఇన్ఫర్మేటివ్ వీడియోల గురించి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోని లైక్ చేయండి.
ఇదండి ఈవేళ మన వీడియో. మరి ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా ఉంటే కనుక ఖచ్చితంగా మన వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much. Next వీడియోలో కలుద్దాం.